అందరికీ నమస్కారం. నేను ఈరోజు dry needling గురించి వివరించబోతున్నాను. dry needling అంటే మనకు నీడిల్స్ ఉంటాయి చిన్నగా, దానికి మెడిసిన్ అంటూ ఏముండదు, చిన్నగా హెయిర్ లాగా ఉంటాయి అన్నమాట నీడిల్స్. దాని ద్వారా ఎక్కడ అయితే మనకు బ్యాక్ పెయిన్ ఉందా, నెక్ పెయిన్ ఉందా, డిస్క్ బల్జ్ ఉందా, హీల్ పెయినా, టెన్నిస్ ఎల్బో, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్కు ట్రీట్మెంట్ బాగా చేసుకోవచ్చు. దీని ద్వారా ముఖ్యంగా ఏంటంటే చాలా తొందరగా ప్రాబ్లమ్ను తగ్గించవచ్చు, నొప్పిని, ప్రాబ్లమ్ని రెండింటిని తగ్గించు. దీనిలో ఏం చేస్తామంటే మనకు నీడిల్ ఉంటుంది, మీకు చూపిస్తాను. ఇదే నీడిల్ ఇలా ఉంటుంది. దీనికి ఇలా వెనకాల సీల్ ఉంటుందండి, ఇలా ప్యాక్ ఉంటాయి. దీన్ని ఓపెన్ చేసి లోపల నీడిల్ ఉంటుంది, దీన్ని తీసేయాలి. దీనికి ఇలా క్యాప్ ఉంటుంది, తీస్తే నీడిల్ ఉంటుంది. ఇది వచ్చి హ్యాండిల్, ఇది వచ్చి నీడిల్. దీనికి ఏం మెడిసిన్ ఉండదు, ఓన్లీ డ్రై నీడిల్ ఇది. జస్ట్ దీని ద్వారా ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ ట్రీట్మెంట్ చేసి మనం ప్రాబ్లమ్ను తగ్గించడం జరుగుతుంది. సో ఇది ఒకరికి వాడిన నీడిల్ ఇంకొకరికి వాడడం జరగదండి. ఒకసారి దాన్ని ఓపెన్ చేసామంటే దాన్ని పడేయాల్సిందే ఇంకా. సో ఇలాగా మనము దీని ద్వారా ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. దీనికి ఆక్యుపంచర్కి తేడా ఏంటంటే dry needling వచ్చి ఆస్ట్రేలియన్ ట్రీట్మెంట్, ఆక్యుపంచర్ వచ్చి చైనీస్ది. ఆక్యుపంచర్లో మెరిడియన్ పాయింట్స్లో ట్రీట్ చేస్తారు, ఎనర్జీ బ్లాక్స్ని రిలీజ్ చేస్తారు, వాత పిత్త కఫ బ్యాలెన్స్ చేస్తామని చెప్తారు. దీనిలో ఏంటంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది, డైరెక్ట్గా నెక్ దగ్గర పెయిన్ ఉందా, ట్రిగర్ పాయింట్స్లో ట్రీట్ చేయడం, అనటామికల్గా ఇది వర్క్ చేస్తుంది. అక్కడ ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం, బ్లడ్ ఫ్లోని పెంచడం, ఆ తర్వాత ఇన్ఫ్లమేషన్ ఉంటుంది దాన్ని తగ్గించడము, ఇలాగా ఇది వర్క్ అవుతుంది. రెండింటికి ఇది తేడా. సో దీని ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ అనేది చెప్పొచ్చు. ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మనం నీడిల్ తోటి పొడి చేసి దాన్ని ఫ్రీగా తీసేసి పేషెంట్ను ఒక 15, 20, 30 మినిట్స్లో చేసి పంపించేయడం జరుగుతుంది ఇంటికి. దీని తర్వాత ఎక్సర్సైజ్ చెప్పడం వాళ్ళకు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత 3-4 సిట్టింగ్స్ రమ్మనడము, ఇలాగా ట్రీట్మెంట్ చేయొచ్చండి. ఇది dry needling గురించి. Thank you friends.